ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
లోక్ అదాలత్లో తీర్పు సుప్రీంకోర్టు తీర్పుతో సమానం, సత్వర న్యాయం కోసం లోక్ అదాలత్ను ఉపయోగించుకోండి అని తెలిపిన 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస్ నాయక్. హైకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 12వ అదనపు జిల్లా judge Srinivas Naik, senior civil judge Baby Rani, junior civil judge Krishnapriya మరియు అన్ని శాఖల ఉన్నతాధికారులు, బ్యాంక్ సిబ్బంది, పారా లీగల్ వాలంటీర్లు, కోర్టు సిబ్బంది మొదలైన వాళ్ళు పాల్గొన్నారు.
రెండో పెళ్లి చేసుకోవాల్సి ఉంది. రెండో భర్త కూడా అట్లాగే ఉన్నాడు అనుకోండి, ఎందుకంటే మంచిగా జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయని చెప్పి కుటుంబ వ్యవస్థకి గౌరవం ఉంది. కానీ ఆ కుటుంబ వ్యవస్థ ఇప్పుడు లేకుండా పోతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఆడపిల్లలకి చదువు నేర్పించాలి, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించాలి. చదువుకుంటే సంస్కారం అదే వస్తుంది. కానీ అత్తగారింట్లో కూడా ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి.
మహిళా దినోత్సవం. ముఖ్యంగా మహిళలను మనము అందరూ చాలా గౌరవించాలి, గౌరవిస్తున్నాం కూడా. ఒక అక్క, చెల్లి ఆ విధంగానే కాకుండా మనకు ఫుడ్ పెట్టేది వాళ్ళే. వాళ్ళు లేకపోతే మనకు ఫుడ్ మనం చేసుకొని తినే పరిస్థితి లేదు. కాబట్టి అన్ని రంగాల్లోన మహిళలు ఈరోజు ముందున్నారు, ఎడ్యుకేషన్లో ముందున్నారు. మీరు ఎక్కడైనా చూడండి, ఏ డిపార్ట్మెంట్ అయినా చూడండి, ఖచ్చితంగా 50% పైన ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు. ముందైతే మనం వంటకు ఇంటికే పరిమితం చేసేవాళ్ళు. ఈరోజు ఎక్కడైనా చూడండి, ఏ డిపార్ట్మెంట్ అయినా, ఈవెన్ పోలీసు, ఆర్మీ, ఫ్లైట్ నడిపే వాళ్ళు ఎవరైనా కూడా మహిళలు లేకపోతే ఏ డిపార్ట్మెంట్ కూడా ముందుకు పోలేనటువంటి పరిస్థితి. అథారిటీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మనం ప్రతి 3 నెలలు ఉన్నాము. లోక్ అదాలత్ అనే కాన్సెప్ట్ ఈ రోజు నుంచి వచ్చిండేది కాదు. పాత రోజుల్లో కూడా చాలా వరకు మన విలేజెస్లో మనం చూసింటాము. మన విలేజ్ సర్పంచెస్ కానీ, తర్వాత విలేజ్ ఎల్డర్స్ కానీ, వీళ్ళందరూ ఇరు పార్టీలను కూర్చొనబెట్టి పంచాయతీ చేసి వాళ్ళకి ఫైన్లు కూడా వేసి ఆ తీర్మానం చేసేవాళ్ళు. ఆ తీర్మానంలో ఎవరికైనా ఫైన్ వేస్తే కనుక ఆ డబ్బులు ఆ విలేజ్ డెవలప్మెంట్కి కానీ లేదా టెంపుల్ డెవలప్మెంట్ కానీ ఏదైనా అవసరం వస్తే ఆ విలేజ్ యొక్క అభివృద్ధికి ఖర్చు పెట్టేవాళ్ళు. సేమ్ కాన్సెప్ట్నే మనం భారత ప్రభుత్వం ఏం చేశారంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది.
అంటే రాజీ మూలకంగా కేసులు పరిష్కారం మార్గాన్ని చూపారు. ఇప్పుడు మామూలుగా మన కోర్టులో అంటే ఇక్కడ 4 కోర్టులు ఉన్నాయి కదా, 4 కోర్టుల్లోన 5,000 పైచిలుకు కేసులు ఉన్నాయి. 5,000.
ఉంటారు. కాబట్టి చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. అదేవిధంగా మేడం అన్నట్టు డివోర్స్. అలాగే ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మనం హ్యాపీగా ఉంటున్నామంటే ఆల్రెడీ అంటే మనకు సపోర్ట్, మన జెంట్స్ కూడా మనకు సపోర్ట్ ఉంటేనే మనం ఈరోజు హ్యాపీగా సక్సెస్ఫుల్గా అందరూ ఉమెన్స్ హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నారంటే మెన్స్ సపోర్ట్ కూడా ఉంది. అది నేను 100% నమ్ముతాను. కాబట్టి మనం I mean జెంట్స్ని కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, హస్బెండ్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి మనము. అలాగే ఉమెన్స్ అందరూ మేడం సార్ చెప్పినట్టు బాగా చదివించుకో, ఫస్ట్ మనం
అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సార్ చెప్పినట్లుగా మీరందరూ కొద్దిగా మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే ఇరు పార్టీలు ఇంటికి హ్యాపీగా వెళ్తారని మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. ఏదో ఈగోస్కి పోయి కొన్ని కేసులు ఆవేశంలో పెట్టుకుంటారు. అలాంటి బంధువుల మీదే చాలా కేసులు ఉంటాయి, మనం చూస్తూ ఉన్నాం జుడిషియరీలో. ఏ కొద్దిగా మా చిన్నానే మా అన్నదమ్ములే అని మీరు అనుకుంటే కొద్దిగా క్షమించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మీకు ఏదైనా అన్యాయం జరుగుంటుంది మీ బంధువుల ద్వారా, ఏ మనల్ని మనం తగ్గించుకుంటే ఏమవుతుంది, బంధుత్వం నిలుస్తుంది. కొద్దిగా తగ్గించుకొని సరే రాజీ చేసుకున్నామంటే అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ వాడు అట్ట చేశాడు నేను ఎందుకు ఇట్ట చేయకూడదు.
అనేది చాలా మిస్ అయిపోతారు పిల్లలు. ఎంత బాగా చూసుకున్నా, వచ్చేవాళ్ళు ఎంత బాగా చూసుకున్నా కూడా మెయిన్ దృష్టిలో పెట్టుకొని చాలా వరకు సర్దుకోవడంలో తప్పేం లేదు. ఇప్పుడు ఏదైనా గొడవ జరిగింది, మేము ఎందుకు కలిసి ఉండాలి, మేము విడిపోతాము అనేదానికంటే ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండడంలో తప్పు లేదు. భార్యాభర్తలు అంటేనే అదే, అసలు కలిసి ఉండాలి, అడ్జస్ట్ అవ్వాలి. అప్పట్లో ఎందుకు డివోర్స్ కేసెస్ అవన్నీ లేవు, అంత హ్యాపీగా 30 ఏళ్ళు 40 ఏళ్ళు భార్యాభర్తలు కలిసి ఉన్నారంటే వాళ్ళ అడ్జస్ట్మెంట్ అంతే. అడ్జస్ట్మెంట్.
ఎందుకంటే మంచిగా జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయని చెప్పి కుటుంబ వ్యవస్థకి గౌరవం ఉంది. కానీ ఆ కుటుంబ వ్యవస్థ ఇప్పుడు లేకుండా పోతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఆడపిల్లలకి చదువు నేర్పించాలి, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించాలి. చదువుకుంటే సంస్కారం అదే వస్తుంది. కానీ అత్తగారింట్లో కూడా ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి.